Hello friends, welcome back to our channel. కీలకమైన చాబహార్ పోర్టుకు సంబంధించి ఇరాన్, భారత్ ఓ ముఖ్య నిర్ణయం తీసుకున్నాయి. ఈ పోర్టుకు సంబంధించిన వివాదాలను విదేశీ న్యాయస్థానాల్లో తేల్చుకోవాలన్న నిబంధనను తొలగించాయి. ఇరు దేశాల మధ్య ఈ పోర్టుకు సంబంధించి దీర్ఘకాలిక ఒప్పందం జరగడంలో ఈ నిబంధన ప్రధాన అడ్డంకిగా మారింది. ఈ విషయాన్ని ఇరాన్ డైలీ వెలుగులోకి తెచ్చింది. బ్రిక్స్ ఇరాన్కు సభ్యత్వం ఇవ్వాలన్న నిర్ణయం వెలువడిన సమయంలో ఈ పరిణామాలు చోటు చేసుకోవడం ఆశ్చర్యం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు దేశాలు వివాదాలను యునైటెడ్ నేషన్స్ అంతర్జాతీయ వ్యాపారం చట్టంలోని నిబంధనల కిందే పరిష్కరించుకుంటాయి. తాజా మార్పుతో ఇరాన్లో ఇబ్రహీం రైసీ ప్రభుత్వం భారత్తో చాబహార్ పోర్టుపై దీర్ఘకాలిక ఒప్పందంపై సంతకం చేయడం తేలికవుతుంది. ఇరు పక్షాల మధ్య విశ్వాసాన్ని కూడా ఈ ఒప్పందం పెంపొందిస్తుంది. ఇరాన్ పోర్టుల ఒప్పందాల విషయంలో చైనాతో పోలిస్తే తాజా చర్యతో భారత్ మెరుగైన పరిస్థితికి చేరుకుంటుంది. భారత్ మధ్య ఆసియా దేశాలతో వాణిజ్యం జరపడానికి చాబహార్ పోర్టు ప్రధాన మార్గంగా ఉంది. Kazakhstan, Kyrgyz Republic, Tajikistan, Turkmenistan, Uzbekistan వంటి దేశాలకు భారత్ నుంచి సరుకు రవాణా చేయవచ్చు. దీంతో పాటు ఆఫ్ఘనిస్తాన్కు భారత్ అందించే ఆహార ధాన్యాలను కూడా ఈ మార్గంలోనే పంపించనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.